అంతే సత్యం గారు, ఒక చిన్న అంటే చివరిగా తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డిపై ప్రశంసల వర్షం కురిపిస్తుంది క్రికెటరు, దీని మీ యొక్క అభిప్రాయం?
ఎక్స్పర్ట్ అనేది అనేది ఏంటంటే finding of the Australian series.
అవును,
అంటే ఒక సిరీస్లో ఒకరిని పట్టుకోగలిగాం అనేటువంటి దాంతో మాట్లాడతారు క్రికెటర్స్.
రైట్,
సాదా చాలామంది ఆల్రౌండర్స్ ఉంటారు, బ్యాట్స్మెన్ బౌలర్స్ కాకుండా.
అవును,
ఆల్రౌండర్స్లో కొంతమంది బ్యాటింగ్ ఆల్రౌండర్స్ ఉంటారు, అంటే బ్యాటింగ్ ఎక్కువ చేస్తారు, బౌలింగ్ తక్కువ చేస్తారు.
రైట్,
కొంతమంది ఆల్రౌండర్స్ బౌలింగ్ ఆల్రౌండర్స్ ఉంటారు, అంటే బౌలింగ్ ఎక్కువ చేస్తారు, బ్యాటింగ్ తక్కువ చేస్తారు. ఇప్పుడు నితీష్ కుమార్ రెడ్డి మనం యాజ్ ఆన్ టుడే బ్యాటింగ్ ఆల్రౌండర్గా మనం గుర్తించవచ్చు.
రైట్
తర్వాత ఎక్కడైనా కొత్త పిల్లగాడు పోయి ఆస్ట్రేలియాలో ఒక ముప్పై నలభై పరుగులు చేస్తే బాగా షైన్ అయ్యాడు అనే సర్టిఫికెట్ వస్తుంది.
రైట్
బాగా షైన్ అయ్యాడు, ఎందుకంటే ఆస్ట్రేలియా పిచ్చెస్ మీద, ఆస్ట్రేలియా బౌలర్స్ మీద నితీష్ కుమార్ రెడ్డి సెంచరీ చేసిండు.
రైట్,
ఆ సెంచరీ కూడా ఒక టెస్టుని సేవ్ చేసి సెంచరీ చేసిండు, ఓడిపోతుంది అన్నటువంటి టెస్ట్లో.
అవును,
కాబట్టి అటువంటి కుర్రాడు ఆస్ట్రేలియాలో షైన్ కావటం అనేది తెలుగు రెండు రాష్ట్రాలకు కూడా గొప్ప అంశం.
రైట్,
అట్లాగే అట్లాగే ఆస్ట్రేలియాలో షైన్ కావటం అనేది మరింత.
రైట్,
తర్వాత ఇప్పటికీ సిరీస్లో ఎక్కువ అత్యధిక పరుగులు చేసింది కూడా ఈ కుర్రాడే.
రైట్,
తర్వాత మన ఉభయ రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల నుంచి అబీద్ అలీ, ఆ తర్వాత ఉన్నటువంటి అర్షద్ ఆయిబు, అజారుద్దీను, ఇటువంటి వాళ్ళందరూ కూడా, లక్ష్మణు, తర్వాత ఎంఎస్కే ప్రసాదు, తర్వాత ఇంకా బౌలర్లు ఆంధ్ర ఆంధ్ర ప్రాంతం నుంచి కూడా ఉన్నటువంటి బౌలర్లు వెంకటపతి రాజు, ఒక సుమారు ఒక పది మంది జాతీయ స్థాయిలో రిప్రజెంట్ చేశారు.
అవును, అవును, రైట్, అవును, right, right, right,
Shivlal Yadav, ఇటువంటి వాళ్ళు చేశారు. ఇంకో కొంతమంది ఉన్నారు.
రైట్,
కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక ఆల్రౌండర్, అది కూడా తెలుగు ప్రాంతం నుంచి ఇంత షైన్ కావటం అనేది తెలుగు ప్రజలు బాగా సంతోషిస్తున్నారు.
right,
ఇవాళ క్రికెట్ క్రికెట్ అనేది పార్ట్ ఆఫ్ the life అయిపోయింది కాబట్టి అందరికీ అర్థమైపోయింది క్రికెట్ దాని ఇంపార్టెన్స్.
right, రైట్,
కాబట్టి నితీష్ కుమార్ రెడ్డికి మనందరం కూడా ఈ మన తరపున కూడా ఖచ్చితంగా స్వతంత్ర తరపున అభినందనలు తెలియజేయటం మన బాధ్యత, మనకు గర్వకారణం కూడా.
right, right, right. Thank you Andi Satyam గారు. ఆర్థిక విశ్లే ఆర్థిక రాజకీయ విశ్లేషకులు, మీ యొక్క విశ్లేషణ అందించడానికి ధన్యవాదాలు. ఇది వివిధ దినపత్రికల్లో ప్రస్తుత ప్రధాన అంశాలపై వార్తా విశ్లేషణ న్యూస్ కేఫ్. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.